ఓం సాయిరామ్. నేను మీతో ఓ చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎస్టర్డే థర్స్డే కదండి. అయితే నా జీవితంలో బాబా ఏదో ఒకటి జరిపిస్తూ ఉంటారని చెప్తూ ఉంటాను కదా. ఎస్టర్డే ఏమైందంటే, ఇక్కడంతా అమ్మ వాళ్ళ ఊరు లో బాగా అంటే ఈ ఎఫెక్ట్ అనేది, తుఫాన్ ఎఫెక్ట్ అనేది బాగా కనిపిస్తుంది. అంటే సరే మా ఊరు కూడా అక్కడే. సరే మా మా హస్బెండ్ వెళ్తూ ఉంటే నేను కూడా బయలుదేరాను. సరే వాళ్ళకి వెళ్తున్నాను కదా, ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్దాము అని చెప్పి నేను అనుకోకుండా బయలుదేరాను. అనుకోకుండానే నేను వెజిటేబుల్ బిర్యానీ చేసి అమ్మ వాళ్ళకి అలాగే తీసుకెళ్దాము అని చెప్పి చేసి తీసుకెళ్ళాను. కానీ దారిలో ట్రాఫిక్ వల్ల ఫుడ్ టైంకి తీసుకెళ్ళలేకపోయాను అనుకున్నాను, బాధపడ్డాను. తరువాత సరే గురువారం అయినా కూడా అమ్మ నాన్న దగ్గరికి వెళ్దాము, వాళ్ళతో కాసేపు కూర్చుని వద్దాము అని చెప్పి వెళ్ళాను. బాబా దగ్గరికి వెళ్ళలేదు టెంపుల్కి. ఇంకా ఈవినింగ్ అమ్మ వాళ్ళ మీ వీడియోస్ కూడా చూపిస్తూ ఉంటాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక హర్ష వాళ్ళ మదరు ఇద్దరు అంటే చెల్లి లాగా అనమాట నాకు. తను ఇక్కడ బాబావారిది స్తూపం ఉంటుందండి, సాయి నామం రాసినవి అక్కడ స్తూపంలో మేము కింద అన్నీ చేశాము. అంటే నాకు ఎప్పటి నుంచో చూడాలనిపిస్తుంది. సరే వెళ్దాము అని చెప్పి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళలేదు అని చెప్పి మనసులో ఏదైనా బాధ ఉందేమో అని బాబావారు ఆ విధంగా తీసుకెళ్లారు తన ద్వారా. చాలా హ్యాపీ అనిపించింది అక్కడికి వెళ్ళేసరికి. అమ్మ వాళ్ళ ఊరు కదా, చిన్నప్పటి నుంచి నన్ను వాళ్ళు వాళ్ళని చూస్తూ పెరిగాను నేను, వాళ్ళకి తెలుసు కదా. చాలా ఎమోషనల్ అయిపోయి కళ్ళంటి నీళ్ళు వచ్చేసి, ఎంత బాబా భక్తులంటే అలాగే ఉంటారు. నిజంగా నా చెల్లి లాంటి ఆ పాప వాళ్ళు నన్ను ఎంత ప్రేమిస్తారు అంటే, నిజంగా రక్త సంబంధం మా మధ్యన లేకపోయినా ఎంతలా చూస్తారు అంటే నేను నాకు తెలీదు. నేను నమస్కారం చేసుకునేప్పుడు వాళ్ళు నన్ను ఫొటోస్ అవన్నీ తీసి చక్కగా దీంట్లో షేర్ చేశారు. అవంతా మీతో పంచుకోమని బాబా సంకల్పమేమో అని చెప్పి నేను కూడా మీ అందరూ చూస్తారని చెప్పి షేర్ చేశానండి. ఇక్కడ అనేక సాయి నామకోటి రాసి స్తూపం కింద నిక్షిప్తం చేస్తారనమాట. నిజంగా సాయినాథుని నామం, సాయినాథుడు రూపం అన్నీ కూడా మనం చూడవచ్చు. అక్కడ శక్తి, బాబా శక్తి అనేది నిక్షిప్తమై ఉంటుందని, బాబా నామం ఎక్కడ పలుకుతారో అక్కడ బాబా ఉంటారు ఖచ్చితంగా అని వాళ్ళ మనుషుల్లోనూ మనసుల్లోనూ నాకు ఎంతగానో ఎమోషనల్గా అనిపించింది. మీతో షేర్ చేసుకున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.